నమస్కారం. 26వ తేదీ బుధవారము. ఈరోజు పంచాంగ వివరణలు అవన్నీ కూడా మనం తెలుసుకోవడం జరుగుతోంది. ఈరోజు బుధవారం అవటం వల్ల ఆ యొక్క గణపతి అనుగ్రహం కలగాలనే ఉద్దేశంతో గణపతి శ్లోకంతో ప్రారంభం చేయడం జరుగుతోంది. గజాననం భూతగణాధిసేవితం కపిత్తజంభోఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. శ్రీ మహాగణాధిపతి ఆశీస్సులతో ఈ 26వ తేదీ బుధవారము శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతు, జ్యేష్ఠమాసము, శుక్లపక్షము, జ్యేష్ఠమాసము, కృష్ణపక్షము, తిథి పంచమి తిథి, బుధవారము సాయంత్రం పంచమి తిథి రాత్రి 10 గంటల 50 నిమిషాల వరకు ఉన్నది. నక్షత్రము ధనిష్టా నక్షత్రము మధ్యాహ్నం 3 గంటల 30 నిమిషాల వరకు ఉన్నది. అమృత గడియలు ఉదయం 5 గంటల 30 నిమిషాల నుంచి 7 గంటల 10 నిమిషాల వరకు అమృత గడియలు ఉన్నాయి. వర్జ్యము రాత్రి 10 గంటల 14 నిమిషాల నుంచి 11 గంటల 44 నిమిషాల వరకు వర్జ్యం ఉంది. అలాగే దుర్ముహూర్తము ఉదయం 11 గంటల 37 నిమిషాల నుంచి 12 గంటల 25 నిమిషాల వరకు ఉంది. అలాగే రాహుకాలము మధ్యాహ్నం 12 గంటల నుంచి 1 గంట 30 నిమిషాల వరకు రాహుకాలం ఉంది. గుళిక కాలము ఉదయం 10 గంటల 30 నిమిషాల నుంచి 12 గంటల వరకు గుళిక కాలం ఉన్నది. అలాగే యమగండము ఉదయం 7 గంటల 30 నిమిషాల నుంచి 9 గంటల వరకు యమగండ కాలం అనేది ఉన్నది. ఈరోజు విశేషంగా చెప్పాలనుకుంటే ధనిష్టా నక్షత్రం అష్టవసువులకి ఇష్టమైన నక్షత్రము ధనిష్టా నక్షత్రం. అష్టవసుభ్య ఇదన్నమమ అంటారు. అటువంటి వసువులకు అధిష్టాన దేవత కాబట్టి ధనిష్టా నక్షత్రం నక్షత్రాల్లో చాలా విశేషమైన నక్షత్రము ధనిష్టా నక్షత్రము. బుధవారం రావడము చాలా విశేషం కాబట్టి ఈ రోజున ఈ బుధవారం నాడు గణపతికి అర్చన చేయడము, అలాగే హరిహరపుత్ర అయ్యప్ప స్వామికి అర్చన చేయడం ద్వారా, హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దర్శనం చేయడం ద్వారా ఈ యొక్క గణపతి హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అనుగ్రహంతో అనుకున్న కార్యక్రమాలు అవన్నీ కూడా నెరవేరుతూ ఉంటాయి. అలాగే ఈ రోజున శతభిషం, పూర్వాభాద్ర, రేవతి, భరణి, రోహిణి, ఆరుద్ర, పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, హస్త, స్వాతి, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణ నక్షత్రాల వారికి అనుకూల కాలంగా ఉంటుంది. ఎందువల్ల అంటే వీళ్ళందరికీ కూడా తారాబలం, మంచి తారాబలం అది ఉంది. వాళ్ళ యొక్క తారలను బట్టి సంపత్తార, క్షేమతార, సాధనతార, మిత్రతార, పరమమైత్రతార అయిన ఈ నక్షత్రాల వాళ్ళందరికీ కూడా. అందువల్ల వీళ్ళందరికీ కూడా ఏ పని తలపెట్టినా విజయం చేకూరే అవకాశం ఉంటుంది. వర్జ్యము దుర్ముహూర్తము కాకుండా హోరా సమయం చూసుకుని మంచి సమయంలో కనుక చక్కగా మీ పని ప్రారంభం చేసినట్లయితే మీకు అనుకూల యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రోజున ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, మృగశిర, పుష్యమి, మఖ, ఉత్తర, చిత్త, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట ఈ నక్షత్రం వాళ్ళందరికీ కూడా ఈ రోజున ప్రతికూల యోగంగా ఉంది. ఎందువల్ల అంటే వీళ్ళందరికీ కూడా జన్మతార, విపత్తార, ప్రత్యక్తార, నైధనతారలు అవుతున్నాయి కాబట్టి వీళ్ళెవరూ కూడా ఏ పని కూడా ఈరోజు తలపెట్టకూడదు. ఒకవేళ తలపెట్టినట్టయితే ఆ యొక్క పరిహారం చేసుకోవాలి. పరిహారం చేసుకున్నట్లయితే తత్తద్ దాన ధర్మాలు ఇచ్చుకుని ఏదైనా పని తలపెట్టినట్టయితే వాళ్ళకి అనుకూల యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. అలాగే ఈ రోజున 12 రాసుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని మనం తెలుసుకోవడం జరుగుతోంది. మేషరాశి ఈరోజు అశ్విని, భరణి, కృత్తికా పాదం మేషం. కృత్తికా మొదటి పాదం వరకు కూడా మేషంలో ఉంటాయి కాబట్టి ఈ మేషరాశి వారికి అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి. ఎందువల్ల అంటే భాగ్యంలో గురుడు ఉన్నాడు. అలాగే తృతీయంలో బుధ, రవి, శుక్రులు ఉన్నారు. అలాగే శని ఏకాదశంలో ఉన్నాడు. వ్యయస్థానంలో రాహు ఉన్నాడు. గ్రహాలన్నీ అనుకూలతగా ఉండడం వల్ల జన్మ కుజుడు వల్ల మాత్రం కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. అందువల్ల వ్యాపారం చేసే విషయంలో తగు జాగ్రత్తలు వహించాలి. వీళ్ళు బుధవారం అవటం వల్ల విశేషముగా రుణ విమోచన గణపతి స్తోత్రాన్ని పారాయణ చేసినట్లయితే ఆ యొక్క కుజుడు ఇబ్బందిగా ఉన్నాడు కాబట్టి కుజుడికి కందులు దానం ఇచ్చి 7 సార్లు కుజుడు చుట్టూ ప్రదక్షిణ చేసి ఓం కుజాయ నమః అంటూ ప్రదక్షిణ చేసి కుజుడికి నమస్కారం చేసుకుని కందులు దానం ఇచ్చినట్లయితే కుజ అనుగ్రహంతో వ్యాపార అనుకూలత, అట్లాగే వ్యయస్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి ఓం రాహవే నమః అంటూ 18 ప్రదక్షిణాలు రాహు చుట్టూ ప్రదక్షిణం చేసి మినుములు దానం ఇచ్చిన యొక్క కుజ రాహుల అనుకూలతల వల్ల మేషరాశి వారికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. అలాగే వృషభ రాశి, ఈ రాశికి ఎలా ఉండబోతోందంటే జన్మ గురుడు వల్ల ఉద్యోగస్తులు కొన్ని ఇబ్బందులు ఉంటాయి. వ్యాపారస్తులకి వ్యయ స్థానంలో కుజుడు ఉన్నాడు కాబట్టి కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే చదువుకునే విద్యార్థులకి జన్మగురుడు వల్ల జన్మంలో గురుడు నుండి మంచి చదువులు చదువుతారు. అలాగే ఈ యొక్క కన్యలో కేతు సంచారం, పంచమ స్థానంలో కేతు సంచారం అనుకూలంగా ఉంది. ద్వితీయంలో భాగ్యంలో బుధ రవి శుక్ర సంచారం అనుకూలంగా ఉంది. అట్లాగే ఈ యొక్క రాశికి ఏకాదశంలో రాహు, దశమంలో శని సంచారం అనుకూలంగా ఉంది. వ్యయ స్థానంలో కుజ సంచారం వల్ల కొన్ని డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద చూసుకున్నట్లయితే జన్మగురుడు వల్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి కాబట్టి వ్యయ స్థానంలో ఈ కేతు వల్ల ధనం ఖర్చు అవుతుంది. వ్యయ స్థానంలో కుజుడు వల్ల ధనం ఖర్చు అవుతుంది కాబట్టి రుణకారకుడు కాబట్టి కొంచెం డబ్బు విషయంలో జాగ్రత్తలు వహించాలి. వీళ్ళు అష్టలక్ష్మి స్తోత్రాన్ని పారాయణ చేసి ఈ వ్యయంలో కుజుడు ఉన్నాడు కాబట్టి కుజుడికి కందులు దానం ఇచ్చి ధరణీ గర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తి హస్తంచ మంగళం ప్రణమామ్యహం అనే శ్లోకాన్ని పారాయణ చేసినట్లయితే ఈ యొక్క కుజుడు అనుకూలంగా ఉన్నాడు. మిగతా గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ఉంటుందన్నమాట. అలాగే ఈ రోజున మిథున రాశి వారికి ఎలా ఉండబోతోందనే విషయాన్ని చెప్తున్నాం. మిథున రాశి అధిపతి బుధుడు, ఆయన జన్మంలో ఉండటం వల్ల బుద్ధి అనుకూలత ఉంటుంది. అట్లాగే అదే జన్మంలో శుక్రుడు ఉండడం, అదే జన్మంలో రాహు ఉండడం వల్ల కూడా అనుకూలత ఉంటుంది. అయితే వ్యయస్థానంలో గురుడు ఉండటం వల్ల గురుబలం తక్కువగా ఉంటుంది. ఏకాదశంలో కుజుడు వల్ల అనుకూలతలు వస్తాయి. అట్లాగే అర్ధాష్టమ కుజుడు వల్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి. అలాగే నవమ స్థానంలో శని, దశమ స్థానంలో రాహు సంచారం అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క మిథున రాశి వారికి జన్మంలో బుధుడు ఉండడం వల్ల అనుకూలతలు వస్తాయి కాబట్టి అర్ధాష్టమ కేతు ప్రతికూలంగా ఉన్నాడు కాబట్టి కేతువుకి ఉలవలు దానం ఇవ్వడము, అలాగే విశేషముగా గణపతి సూక్తాన్ని వినడం ద్వారా ఆ గణపతి అనుగ్రహం పొందుతారు. తద్వారా అనుకూలతలు వచ్చే అవకాశం ఉంటాయన్నమాట. అలాగే కర్కాటక రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాము. కర్కాటక రాశి అధిపతి చంద్రుడు, ఆయన ధనుసులో సంచారం చేస్తున్నాడు. కర్కాటక రాశి షష్ఠ స్థానం కాబట్టి అనుకూలంగా ఉంటుంది రాశ్యాధిపతి. అట్లాగే కర్కాటక రాశికి వ్యయ స్థానంలో బుధ, రవి, శుక్ర సంచారము, అష్టమంలో శని సంచారము, భాగ్యంలో రాహు సంచారము, దశమంలో కుజ సంచారము, ఏకాదశంలో గురు సంచారం అనుకూలంగా ఉంటుంది. అట్లాగే ఈ అష్టమ శని వల్ల కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఈ కర్కాటక రాశికి ఉంటాయి. ఈ యొక్క కర్కాటక రాశి వారు శనీశ్వరుడికి విశేషంగా 19 ప్రదక్షిణాలు చేసి నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనైశ్చరం అనేటువంటి ఈ శ్లోకాన్ని చెప్తూ ఓం శనీశ్వరాయ నమః అంటూ 19 ప్రదక్షిణాలు చేసి శనీశ్వరుడికి నువ్వులు బెల్లముక్క నైవేద్యం పెట్టినట్లయితే ఆ యొక్క శని భగవాన్ అనుగ్రహంతో అష్టమ శని బాధలు తొలగి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సింహరాశి వారికి ఈ రోజున ఎలా ఉండబోతోందంటే సింహరాశ్యాధిపతి రవి ఏకాదశ స్థానంలో బుధ రవి శుక్ర సంచారం, ఏకాదశంలో రవి సంచారం కాబట్టి సకల దోషాలు పోగొడతాయి కాబట్టి వీళ్ళ మీద అసూయ ద్వేషాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ద్వితీయంలో కేతు సంచారము, అష్టమంలో రాహు సంచారము ఉన్నాయి. అష్టమ రాహు వల్ల కొంచెం కష్టాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అట్లాగే భాగ్యస్థానంలో కుజ సంచారము, దశమ కేంద్రంలో గురు సంచారం అనుకూలంగా ఉన్నారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రాశి వారిపై ఈర్ష్య అసూయ ద్వేషాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అష్టమ రాహు ఇబ్బందిగా ఉన్నాడు కాబట్టి రాహుకి ఓం రాహవే నమః అంటూ 18 ప్రదక్షిణాలు చేసి మినువులు దానం చేయడం ద్వారా, అట్లాగే వీళ్ళు విఘ్నేశ్వరుడి యొక్క షోడశనామ స్తోత్రాన్ని పారాయణ చేసినట్లయితే అనుకూలతలు వచ్చే అవకాశాలు వీళ్ళకి ఉంటాయన్నమాట. అట్లాగే ఆదిత్య హృదయ పారాయణ చేసిన వీళ్ళకి అనుకూలత వచ్చే అవకాశాలు ఉన్నాయి. కన్యారాశి వారికి ఏ రకంగా ఉండబోతుందో ఈరోజు తెలుసుకున్నాం. కన్యారాశ్యాధిపతి బుధుడు. ఈ రాశ్యాధిపతి దశమ స్థానంలో సంచారం చేయడం అనుకూలతలు వచ్చే అవకాశం ఉన్నాయి. దశమంలో రవి బుధ శుక్ర సంచారము, అలాగే ఈ యొక్క జన్మంలో కేతు వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. షష్టమంలో శని అనుకూలంగా ఉన్నాడు. సప్తమంలో రాహు అనుకూలంగా ఉన్నాడు. అలాగే అష్టమ కుజుడు వల్ల ఇబ్బందులు ఉన్నాయి. జన్మకేతువు అష్టమ కుజుడు వల్ల ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వీళ్ళు కుజకేతువులకి పరిహారం చేసుకున్నట్లయితే అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఓం కుజాయ నమః అని చెప్పేసినని కుజుడికి 7 ప్రదక్షిణాలు, ఓం కేతవే నమః అంటూ కేతువుకి 7 ప్రదక్షిణాలు చేస్తూ కుజుడికి కందులు, కేతువుకి ఉలవలు నివేదన పెట్టి ఆ యొక్క నవగ్రహాలకు ప్రదక్షిణ చేసినట్లయితే కుజ కేతు అనుగ్రహంతో అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తులారాశి వారికి ఈరోజు ఎలా ఉండబోతోందో చెప్పబోతున్నా. తులారాశి అధిపతి శుక్రుడు, ఈయన విశేషంగా నవమ స్థానంలో భాగ్యస్థానంలో ఉన్నాడు కాబట్టి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే నవమంలో బుధ, రవి, శుక్రుడు ముగ్గురు ఉన్నారు కాబట్టి బుధ శుక్రుడు అనుకూలత కాబట్టి అనుకూల యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అర్ధాష్టమ పంచమ స్థానంలో శని సంచారము, షష్ఠ స్థానంలో రాహు సంచారము, అష్టమ స్థానంలో గురు సంచారం వల్ల ఈ అష్టమ గురుడు వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం. గురుబలం తక్కువగా ఉంటుంది, అనుకున్న పనులు ఆలస్యం అవుతూ ఉంటాయి. వీరికి త్వరగా అనుకూలంగా వెళ్ళాలంటే గురుడు ఇబ్బందిగా ఉన్నాడు కాబట్టి ఈ యొక్క అష్టమంలో గురుడికి ఓం గురవే నమః అంటూ 16 ప్రదక్షిణాలు చేసి గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించినట్లయితే గురు భగవాన్ అనుగ్రహం కలిగి ఆ రోజున అనుకూలతలు వచ్చే అవకాశాలు, ఈరోజు అవకాశాలు అనుకూలత వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. అట్లాగే వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతోంది అనే విషయాన్ని మనం చెప్తున్నాం. వృశ్చిక రాశి అధిపతి శుక్రుడు, వృశ్చిక రాశ్యాధిపతి కుజుడు. కుజ అనుకూలత షష్ఠ స్థానంలో కుజ సంచారము, అర్ధాష్టమ శని వల్ల ఇబ్బందులు ఉంటాయి. పంచమంలో రాహు, అట్లాగే ఏకాదశంలో కేతు సంచారం అనుకూలంగా ఉంది. అట్లాగే ఈ యొక్క వృశ్చిక రాశికి సప్తమంలో గురుడు, అష్టమంలో బుధ, రవి, శుక్రుడు ఉన్నారు. అందువల్ల అష్టమ స్థానము అర్ధాష్టమ స్థానం ఇబ్బందిగా ఉన్నాయి కాబట్టి నవగ్రహాలకి 9 ప్రదక్షిణాలు చేసి నవధాన్యాలు 9 గ్రహాలకు కూడా సమర్పించినట్లయితే ఈ యొక్క వృశ్చిక రాశికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. వీళ్ళు విశేషంగా శని భగవాన్ అనుగ్రహం కలగడం కోసం శివాలయంలో రుద్రాభిషేకం చేసుకున్నట్లయితే అనుకూలత వచ్చే అవకాశాలు ఉన్నాయి. ధనురాశి వారికి ఏ రకంగా ఉండబోతుందో చెప్తున్నా. ధనురాశి అధిపతి గురుడు ఈ ధనుసు రాశితో అర్ధాష్టమ స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి కొంచెం ఇబ్బందులు వస్తాయి. అలాగే పంచమంలో కుజుడు, షష్టమంలో గురుడు, సప్తమంలో బుధ, రవి, శుక్రులు ఉన్నారు కాబట్టి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే కేతువు కూడా అనుకూలంగా ఉన్నాడు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ ధనురాశి వారికి అర్ధాష్టమ రాహు ఉన్నాడు కాబట్టి రాహు చుట్టూ ఓం రాహవే నమః అంటూ 18 ప్రదక్షిణాలు చేసి రాహుకి మినుములు దానం సమర్పించినట్లయితే రాహు అనుగ్రహం కలిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే వీళ్ళు దుర్గా సప్తశ్లోకి పారాయణ చేయడం ద్వారా ఈ యొక్క రాహు అనుకూలత కలిగి మంచి వార్తలు వినే అవకాశాలు ఉంటాయి. మకర రాశి వారికి ఈరోజు ఎలా ఉండబోతుందో చెప్తున్నా. మకర రాశి అధిపతి శని ద్వితీయ స్థానంలో భాగ్యస్థానంలో ఉన్నాడు కాబట్టి అనుకూలతలు వచ్చే అవకాశం ఉన్నాయి. అట్లాగే తృతీయ స్థానంలో రాహు, అర్ధాష్టమంలో కుజుడు ఉన్నాడు కాబట్టి వ్యాపార ఇబ్బందులు వస్తూ ఉంటాయి కొంచెం. పంచమంలో గురుడు అనుకూలంగా ఉన్నాడు. షష్టమంలో బుధ రవి శుక్రుడు అనుకూలంగా ఉన్నారు. అట్లాగే అష్టమ కేతు వల్ల కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ రాశికి. అష్టమ కేతువు వల్ల, అర్ధాష్టమ కుజుడు వల్ల కొన్ని ఇబ్బందులు ఉంటాయి కాబట్టి వీళ్ళు ఆంజనేయ స్వామి చుట్టూ ప్రదక్షిణం చేస్తూ 21 ప్రదక్షిణాలు చేసి కుజ కేతువులకి కుజుడికి కందులు, కేతువుకు ఉలవలు దానం ఇచ్చినట్లయితే ఆ యొక్క మకర రాశి వారికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. అలాగే కుంభరాశి వారికి ఎలా ఉండబోతోందనే విషయాన్ని మనం తెలియజేస్తున్నాం. కుంభరాశి అధిపతి శని జన్మస్థానంలో ఉన్నాడు. కుంభం ఆయనకి స్వస్థానం కాబట్టి శనీశ్వరుడు వల్ల ఇబ్బందులు ఏముండవు. అయితే ఏలినాటి శని ప్రభావం ఉంటుంది ఈ రాశి వారికి. దానివల్ల కొంచెం ధనం ఖర్చు అవడము, అనుకున్న పనులు ఎదురకు వెళ్ళకపోవడం ఇలాంటి ఇబ్బందులు వస్తాయి. భాగ్యంలో రాహు ఉన్నాడు. తృతీయంలో కుజుడు అనుకూలంగా, అర్ధాష్టమ గురుడు వల్ల గురుబలం తక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం ఇబ్బందులు వస్తాయి. అట్లాగే అష్టమ కేతువు వల్ల కొంచెం ఇబ్బందులు ఉన్నాయి ఈ రాశికి. అందువల్ల అష్టమ కేతువు, అర్ధాష్టమ గురుడు, జన్మ శని వల్ల ఇబ్బందులు వస్తాయి కాబట్టి ఈ రాశివారు విశేషముగా సంకటహర గణపతి స్తోత్రాన్ని పారాయణ చేసినట్లయితే వీళ్ళకున్న సంకటాలు తొలగిపోయి విశేషముగా ఆ గణపతి అనుగ్రహం కలుగుతుందని తెలియజేయడం జరుగుతుంది. అట్లాగే మీనరాశి వారికి ఈరోజు ఎలా ఉండబోతోంది అనే విషయాన్ని తెలియజేస్తున్నాం. మీనరాశి అధిపతి గురుడు తృతీయ స్థానంలో అనుకూలంగా ఉన్నాడు. ద్వితీయ స్థానంలో కుజుడు అనుకూలంగా ఉన్నాడు. జన్మ రాహు వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే అర్ధాష్టమంలో బుధ రవి శుక్ర సంచారం కొంచెం ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే అష్టమంలో సప్తమంలో కేతు సంచారము, అట్లాగే వ్యయస్థానంలో శని సంచారం వల్ల కొంచెం ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. అయితే ముఖ్యంగా ఈ మీనరాశి వారు గురుడు అధిపతి కాబట్టి అర్ధాష్టమ బుధ శుక్ర రవి ఇబ్బందులుగా ఉన్నాయి కాబట్టి వీళ్ళు జన్మ శని, వ్యయ స్థానంలో శని ఉండడం, ఏలా శని ప్రభావం ఉండడం వల్ల విశేషముగా వీళ్ళు గణేశ కవచం పారాయణ చేయడం ద్వారా ఆ గణపతి అనుగ్రహం కలిగి వీళ్ళ యొక్క సమస్యల నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయన్నమాట. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ యొక్క మీనరాశి వారికి కొంచెం ఇబ్బందులు ఎక్కువగానే ఉంటాయి. తగు జాగ్రత్తలు వహించడం ద్వారా ఈ యొక్క జన్మ వ్యయ స్థానంలో శని సంచారము, అలాగే జన్మ రాహు వల్ల ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి రాహుకి విశేషముగా మినుములు దానం ఇవ్వడము, అట్లాగే వ్యయ స్థానంలో శని సంచారం కాబట్టి శనికి నువ్వులు దానం ఇవ్వడము, ఇవి చేయటం ద్వారా ఈ యొక్క శని రాహుల అనుకూలతలు కలిగి అనుకూలమైన పనులన్నీ కూడా అనుకూలంగా అయ్యే అవకాశాలు ఉంటాయన్నమాట. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ యొక్క మీనరాశికి ఈ పరిహారాలు చేసుకున్నట్లయితే అనుకూలతలు వస్తాయన్నమాట. నేను చెప్పినట్లుగానే ఈ 12 రాసుల వారికి ఈ యొక్క తగిన పరిహారాలు చేసుకున్నట్లయితే ఈ రోజున అనుకూలమైన వాతావరణం వచ్చి సుఖంగా ఉండటం జరుగుతుందన్నమాట. చూశారు కదండి, నేను మీ రవికిరణ్ వేలూరి, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. ప్రతి ఒక్కరు కూడా మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా సరే నా నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఖచ్చితంగా నాకు ఫోన్ చేసుకున్నట్టయితే మీ యొక్క జాతక సమస్యలు, మీ పరిహారాలు అవన్నీ కూడా చూసి మీకు తగిన పరిష్కారాలు చెప్పడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.
ధర్మం, మర్మం, శాస్త్రం, స్తోత్రం ఇలాంటి మరెన్నో విషయాల గురించి తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి aadhan adhyatmika.